స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి మీ డబ్బులు డబుల్ చేసుకోవాలనుకుంటున్నారా? విజయవాడలో జరిగే సుందరరామిరెడ్డి గారి లైవ్ సెమినార్ కి అటెండ్ అవ్వండి.
నమస్తే, welcome back to Suman T V. నేను మీ సంజయ్. ఈరోజు మనతో పాటు ఉన్నారు తెలంగాణ హైకోర్టు అడ్వకేట్ ఎడ్ల రవి పటేల్ గారు. సార్తో మాట్లాడి Legal నోటీస్ గురించి, ఒకవేళ Legal నోటీస్ని రిజెక్ట్ చేస్తే వచ్చే ఇబ్బందుల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, Legal నోటీస్ సంథింగ్ చాలామందికి కోర్టు నుంచి కానీ అడ్వకేట్స్ నుంచి కానీ Legal నోటీసెస్ అనేవి వస్తుంటాయి. అలాంటి సందర్భంలో చాలామంది భయపడి కొంతమంది నెగ్లెక్ట్ చేసి తీసుకోవడం అనేది చేయకుండా ఉంటారు, అంటే తీసుకోకుండా ఉండి ఉంటారు. అలాంటి సందర్భంలో ఏమన్నా వీళ్ళపై నెగిటివ్గా జరిగే అవకాశాలు ఉన్నాయంటారా? సంథింగ్
మీరు చెప్పింది చాలా వాస్తవం అండి. ఎవరికైతే పోస్ట్ మ్యాన్ Legal నోటీస్ అనగానే భయపడుతూ ఉంటారు. ఓకే, ఈ నోటీస్ తీసుకోవాలా వద్దా కన్ఫ్యూజ్, అంటే పోస్ట్ మ్యాన్ ఇంటి ముందు ఉంటాడు, ఇతను నోటీస్ తీసుకోవాలా వద్దని ఆలోచన పడతాడు. చాలామంది డోర్ లాక్ రాయమని చెప్తారు, లేకపోతే లేరని చెప్పేసి చెప్తారు. ఆయన అతను పోస్ట్ మ్యాన్ హోల్డ్లో పెట్టి కూడా వాళ్ళకు దగ్గరలో ఉన్న అడ్వకేట్ కానీ ఎవరికైనా కాల్ చేస్తారు, నోటీస్ తీసుకోవచ్చా లేదా అని. ఖచ్చితంగా ఒక కోర్టు కానీ అడ్వకేట్ కానీ నోటీసు పంపిస్తే తీసుకోవాలి. అసలు నోటీసులు ఏమో తెలవాలి కదా మనకి, ఎవరు పంపించారు నోటీసు, దేనికోసం పంపించారు తెలిసినప్పుడే కదా దానికి మనం ఏం చేయాలని తెలుస్తుంది.
ఓకే ఓకే
ఓకే, యాక్చువల్గా ఏమవుతుందంటే కోర్టులో కానీ ఇప్పుడు ఒక అడ్వకేట్ నోటీస్ ఇట్లా పంపించిన తర్వాత టైం ఉంటుంది దానికి, fifteen days, ten days, thirty days అని టైం ఉంటుంది.
ఓకే
వీళ్ళు నోటీస్ తీసుకోరు. తీసుకోకుండా ఏం చేస్తారు వీళ్ళు, రిఫ్యూజ్ చేసేస్తారు. అంటే వీళ్ళు తెలియని విషయం ఏంటంటే నోటీస్ తీసుకోకుండా కూడా తీసుకున్నట్టే.
ఓకే తీసుకోకపోయినా తీసుకున్నట్టే.
రెఫ్యూజ్ అని రాసినప్పుడు పోస్ట్ మ్యాన్ తీసుకోవట్లేని రాసినా కూడా కోర్టు యాక్సెప్ట్ చేస్తుంది, అంటే తీసుకున్నట్టే యాక్సెప్ట్ చేస్తుంది.
ఓకే
తర్వాత వాళ్ళు ఫర్దర్గా లోపల ఏముందో కంటెంట్ వీళ్ళకి తెలియదు కదా, వాళ్ళు కేసు ఫైల్ చేస్తారు.
ఓకే
కేసు ఫైల్ చేసినా మళ్ళీ సమన్స్ వస్తాయి. మళ్ళీ సమన్స్ అంటే నోటీస్కి వచ్చిన తర్వాత రిప్లై ఇస్తే కేసు అయిపోతుంది. దాన్ని సాటిస్ఫై అయ్యో లేకపోతే ఏదైనా కాంప్రమైజ్ అయ్యో లేదో అయిపోయేదాన్ని మళ్ళీ కోర్టు నోటీస్ తీసు తీసుకొస్తారు వీళ్ళు.
అవును. ఓకే
కోర్టు నోటీస్ కూడా వీళ్ళు భయపడతారు, ఇది అరే నోటీస్ తీసుకోవాలా ఇది వద్దా అని చెప్పేసి భయపడరు అనుకోండి. అప్పుడు ఏమవుతుంది, ఆ డేట్ ఉంటుంది, హీరింగ్ డేట్ ఉంటుంది, నెక్స్ట్ హీరింగ్ డేట్ అని కోర్టు నోటీస్లో మెన్షన్ చేసి ఉంటుంది. దాన్ని అటెండ్ కారు వీళ్ళు. అటెండ్ కాకపోతే ఏమవుతుంది, ఎన్బిడబ్ల్యూ ఇష్యూ అవుతుంది, నాన్ బెయిలబుల్ వారంటీ ఇష్యూ అవుతుంది. అప్పుడు ఎప్పుడు వెళ్ళాలి అతను, జైలుకి వెళ్ళాలి.
ఓ ఓకే
అప్పుడు అదేదో ముందే ఆ ఫస్ట్ అడ్వకేట్ పంపిన నోటీస్ తీసుకున్న తర్వాత అడ్వకేట్ని అప్రోచ్ అయితే దానికి సొల్యూషన్ ఇస్తాడు.
ఓకే
ఓకే, రిప్లై పంపించడమా, లేకపోతే నీకు మీద ఈ పలానా కేసు అయింది, నీ ఈ ల్యాండ్ దగ్గర మీ తగాదా ఉందని మీ మీరే మీ అతను పంపించారని చెప్పేస్తే దానికి తగిన ఎవిడెన్స్ అవన్నీ పెట్టి రిప్లై పంపించిన తర్వాత తర్వాత మనము కోర్టులో కేసు వేసినా కూడా అప్పుడు చెప్పొచ్చు, రిప్లై కూడా మేము పంపించామని చెప్పి ఆ మెటీరియల్ పేపర్ కూడా మనం ఫైల్ చేసే అవకాశం ఉంటుంది.
okay
ఖచ్చితంగా తీసుకోవాలి. డోర్ లాక్ ఉన్నా కూడా post man second time third time కూడా అటెంప్ట్ చేస్తాడు.
ఓకే
తర్వాత అప్పుడు డోర్ లాక్ అని పంపిస్తారు. తీసుకుంటే better.
And one thing sir, ఈ కోర్ట్ నోటీసెస్లో కొన్ని కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి ఉంటాయి. సంథింగ్ ఏదైనా కేసు నడుస్తున్నప్పుడు కొన్ని కొన్ని నోటీసులు అనేవి ఇష్యూ చేస్తుంటుంది కోర్టు ఆటోమేటిక్గా.
ఏంటంటే సంథింగ్ వాళ్ళకి ఏమన్నా రెగ్యులేషన్స్ పెట్టి వీళ్ళు ఈ పరిధి దాటి బయటికి వెళ్ళకూడదని రకరకాలు ఉంటుంటాయి. యాజ్ అడ్వకేట్గా మీకు తెలుసు. ఇలాంటి రూల్సే కొన్ని కొన్ని ఆఫీసర్స్ మీద కూడా విధిస్తూ ఉంటారు. అండ్ సామాన్య ప్రజలు అయితే పాటించక తప్పదు. అలాంటి సందర్భంలో కోర్టు నోటీస్ని ధిక్కరించి ఆ ఆఫీసర్స్ ఏమన్నా చేస్తే వాళ్ళపై ఏమన్నా యాక్షన్స్ తీసుకుంటారంటారా?
కోర్టు ఆర్డర్, అది Court order ఏదైతే ఇప్పుడు గవర్నమెంట్ అఫీషియల్స్ ఉంటారో ఓకే, వాళ్ళు కోర్టు డైరెక్షన్ ఇస్తుంది.
Yes.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే మీరు ఒక ఎంఆర్ఓ గారికి నా భూమి నా పేరు మీద లేదు, నా పేరు మీద ఎక్కిమని పెడతారు, మిస్టేక్లో పడ్డదని పెడతారు, ఆ అప్లికేషన్ పెడతారు.
Okay.
అప్పుడు ఏంది, ఎంఆర్ఓ గారు బిజీలో లేకపోతే వారు ఉన్న డ్యూటీ బిజీలో ఏం చేస్తారంటే దాన్ని పట్టించుకోరు.
ఓకే.
అప్పుడు హైకోర్టులోకి వచ్చి రిట్ పిటిషన్ ఫైల్ చేస్తారు. ఓకే, నా పేరు అయినా నేను అప్లికేషన్ పెట్టి ఫిఫ్టీన్ డేస్ అవుతుంది, they are not consideration of my application అని చెప్పేసి వీళ్ళు ఒక కోర్టులో వేస్తే కోర్టు ఒక ఆర్డర్ ఇస్తుంది.
Okay.
ఏమనంటే నువ్వు వెరిఫై చేసి రెటిఫై చేసేసి ఆ ప్రాబ్లం అని చెప్పి ఆర్డర్ ఇస్తారు. వీళ్ళు దాన్ని అంటే ఓవర్లుక్లో కానీ లేకపోతే బిజీ వర్క్తో కానీ పక్కన పెట్టారనుకోండి, అప్పుడు కోర్టులో మనం కంటెంప్ట్ వేసుకోవచ్చు. ఏదైతే Officer ఏదైతే కోర్టు ఇచ్చిన ఆర్డర్ని ఒబే చేయలేదంటే మళ్ళీ ఆ పిటిషనర్ ఏం చేయొచ్చు అంటే కోర్టులో కంటెంప్ట్ కేసు వేసుకోవచ్చు.
Okay. Okay.
Contempt వేసితే అప్పుడు కంటెంప్ట్ నోటీస్ పోతుంది ఆఫీసర్కి. ఖచ్చితంగా నోటీస్ వచ్చినప్పుడు అప్పుడు ఆయన రియాక్ట్ అవుతాడు.
ఓకే.
హైకోర్టు నుంచి నోటీస్ రాగానే అప్పుడు ఆఫీసరు వచ్చి ఆ హైకోర్టులో నేను ఎందుకు ఇది చేయలేకపోయినా అనే రీజన్ చెప్పాలి.
Okay.
Okay, judge గారు కూడా సాటిస్ఫై కాకపోతే ఆ రీజన్కి అతనికి పనిష్మెంట్ ఇవ్వచ్చు, జైలు కూడా పంపించే అవకాశం ఉంది, లేకపోతే అతని శాలరీలో డిడక్షన్ చేసేది ఉంటుంది.
Okay. ఓకే.
ఇక అది power of the court.
And one thing sir, ఇక్కడ మనం నోటీసెస్ గురించి చూసుకుంటే మనం ఇప్పుడు ఈమెయిల్స్ వచ్చేసినాయి, వాట్సాప్లు వచ్చేసినాయి, మెసెంజర్స్ వచ్చేసినాయి, ఇలా రకరకాలుగా మనం ఎలాంటి మెసేజ్ ఉన్నా ఎలాంటి సందేహం ఉన్నా సరే మన మొబైల్కి వచ్చేసి అంత ఇదిగా ఉంది. అలాంటప్పుడు కోర్టు నోటీసెస్ కూడా మన మొబైల్కి వచ్చేలాగా సంథింగ్ వాట్సాప్కో లేకపోతే ఈమెయిల్స్కో పంపించవచ్చు కదా, ఇంకా పోస్ట్ని ఎందుకు ఆధారితంగా పంపిస్తున్నారు?
అయితే మీరు చెప్పింది ఏంటంటే ఇప్పుడు టెక్నాలజీ డెవలప్ అయిపోయింది, అందరూ ప్రతి ఒక్కరి చేతిలో WhatsApp, Androids, message, emails అన్నీ ఉన్నాయి.
yes. అవును.
మధ్యలో కొన్ని రోజులు కోర్సు అంటే డిస్ట్రిక్ట్ కోర్సు వాళ్ళు ఏం చేశారంటే వాట్సాప్లో కూడా సెండ్ చేశారు నోటీసెస్.
ఓకే.
ఇప్పుడు లేటెస్ట్గా నేను అంటే మొన్న న్యూస్లో వచ్చింది, ఒక సుప్రీంకోర్టు ఒక డిసిజన్ తీసుకుంది, ఇది వాట్సాప్లో పంపించడం అనేది Legal కాదు. ఓకే, మనము Legal ఎందుకంటే కొంతమందికి ఎలా ఉంటుందంటే ఎందుకు Legal కాదంటే వాట్సాప్ ఉంటుంది, చాలా మన అందరి దగ్గర వాట్సాప్ ఉంటుంది.
అవును.
కోర్టుకి ఇట్లా సెండ్ చేస్తే వాట్సాప్లో మెసేజ్ చూడకపోతే అతను ఆ టైంలో మెసేజ్ చూడకుండా చాలా గ్రూప్స్ ఉండి చాలా మెసేజ్ వచ్చిన వాళ్ళకు కిందికి వెళ్ళిపోతుంది అది.
అవును.
ఓకే, అప్పుడు అది లైబుల్ ఈయనే కాబట్టి అందుకే సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది వాట్సాప్లో సమన్స్ కానీ అవన్నీ ఏమి పంపించడానికి వీలు లేదని చెప్పేసి నెక్స్ట్ త్రీ డేస్ బ్యాకే ఒక దానిపైన తీర్పు వచ్చింది.
ఓకే.
దీనివల్ల ఏమవుతుందంటే కొంతమంది అంటే వాట్సాప్ వాడని వాళ్ళు ఉంటారు, కొంతమందికి స్మార్ట్ ఫోన్స్ ఉండవు.
అవును.
ఓకే, ఉన్నా కూడా చూసుకోలేని బిజీ వర్క్ లేకపోతే వాళ్ళకున్న గ్రూప్స్కు లేకపోతే దానివల్ల కూడా అతనికి సమాచారం ఇప్పుడు ఏదైతే కోర్టు ఇచ్చిన సమన్స్ అతను చేరాలంటే త్రూ పోస్టల్ is better అని ఇప్పటివరకు అయితే ఉంది.
ఓకే.
భవిష్యత్తులో ఇట్లా దాన్ని దానికి అంటే ఇంకో కోర్టు ఏం చెప్పింది, ప్రస్తుతానికైతే వాట్సాప్లో సెండ్ చేయడం అనేది ఆపేయండి, దీనికి ఏదైనా ఆల్టర్నేటివ్ చూడమని చెప్పేసి. అంటే ఆల్టర్నేట్ అంటే ఈమెయిల్లో లేకపోతే ఇంకా వేరే ఏదన్నా న్యూ టూల్ ద్వారా వీళ్ళకి వచ్చేటట్టు సెంట్రల్ గవర్నమెంట్కి గైడెన్స్ ఇచ్చింది.
అండ్ సార్ ఇప్పుడు మనం కోర్టు నోటీస్ని ధిక్కరిస్తే మనం సంథింగ్ మాట్లాడుకున్నాం. అసలు కోర్టు నోటీస్ ఇచ్చి సంథింగ్ కోర్టుకి రావాలి, లేకపోతే సంథింగ్ ఏదైనా కేసులో అయినా వాయిదాలకి కానీ ఈయన అటెండ్ అవ్వకపోతే సంథింగ్ అలాంటిది ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అంటారు?
ఖచ్చితంగా కోర్టు హియరింగ్ ఇప్పుడు ఎవరైతే వేరే అతను కోర్టులో కేసు వేస్తాడు, ఓకే, ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకు చెక్ బౌన్స్ కేసెస్ ఉన్నాయి. చెక్ బౌన్స్ కేసెస్లో వీళ్ళు చెక్ ఇచ్చేస్తారు, ఈ నోటీస్ పంపిస్తారు, వాళ్ళు డబ్బులు ఇవ్వ డబ్బులు ఇవ్వకపోతే నోటీస్ పంపిస్తారు, పట్టించుకోడు. నోటీస్ పంపించినా కూడా తర్వాత వాళ్ళు కేసు వేస్తారు. కేసు వేసినా కూడా నీ కోర్టు నుంచి సమన్స్ వస్తాయి, టూ టైమ్స్ త్రీ టైమ్స్ వస్తాయి, అప్పుడు కూడా పట్టించుకోడు. పట్టించుకున్నప్పుడు ఏమవుతుందంటే డైరెక్ట్ ఎన్బిడబ్ల్యూ ఇష్యూ చేస్తారు కోర్టు, అంటే నా కోర్టు ధిక్కరణ, కంటెంప్ట్ ఆఫ్ the court కాబట్టి అప్పుడు పోలీస్ వాళ్ళు వచ్చి అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేసి తీసుకుపోయి జైల్లో వేసేస్తారు.
ఓకే.
అదొకటి. రెండోది, ఈ మధ్యకాలంలో చాలామంది టెనెంట్ ఏం చేస్తారు, ప్రస్తుతం ఇక్కడ ఎస్ఆర్ నగర్లో ఉంటారు, తర్వాత అమీర్పేట్కి వెళ్తాడు, తర్వాత ఉప్పల్కి వెళ్తారు. అంటే పాత నోటీసు నోటీసు పాత అడ్రస్కి వస్తుంది, పాపం వీళ్ళకి అవేర్ ఉండదు, అది కూడా ఇష్యూయే.
అవును. ఓకే.
ఓకే, ఆలోపు ఎక్స్పార్టీ ఆర్డర్స్ అయిపోతాయి. ఇప్పుడు ఏదైనా ఒక కేసులో ఒక నోటీస్ నీకు వచ్చినప్పుడు అక్కడ వెకేట్ చేసినట్టు ఇంటి పక్కన వాళ్ళు కూడా చెప్పారు, ఎందుకంటే టెనెంట్స్ అంటే వేరే వాళ్ళు వస్తారు మాకు తెలియదు అని చెప్పేసి.
అవును.
ఆ నోటీస్ ఏమంటే బ్యాక్ వెళ్ళిపోతుంది, తీసుకోవట్లేదు అని చెప్పేసి రాసేస్తారు. అప్పుడు ఏమైతుంది, అతనికి ఫేవర్గా ఆర్డర్ వస్తుంది. ఆ ఆర్డర్ వచ్చి ఇతని చేతిలో పడే వరకు తెలియదు. ఈ మధ్య ఫ్యామిలీ మ్యాటర్స్లో ఈ డివోర్స్ కేసులలో కానీ దానిలో దీనిలో నోటీస్ పంపిస్తే పాత అడ్రస్కి వెళ్ళిపోతుంది, అలా అప్పుడు టెనెంట్ ఉన్న అడ్రస్ పెట్టేస్తారు. తర్వాత ఏమైతుంది వాళ్ళకి తెలియదు ఆ విషయము, తెలియకుంటే ఏమవుతుంది తర్వాత డివోర్స్ పేపర్స్ వచ్చేస్తాయి, ఎక్స్పార్టీ ఆర్డర్ అయిపోయి డివోర్స్ పేపర్స్.
ఓ.
అంటే నేను ఏమంటున్నా అంటే నోటీస్ వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా రెస్పాండ్ కావాలి, ఆ నోటీస్కి రిప్లై ఇవ్వాలి, కోర్టు సమన్స్ కానీ కోర్టు ఆర్డర్స్ మనం ఒబే చేయాలి. ఇట్లా చేసినప్పుడే మనకు తగు న్యాయం జరుగుతుంది.
అంటే సార్ ఒకవేళ మనం కోర్టుకి అటెండ్ కాకపోయినా సరే నేరం మన పైన నిరూపణ అయ్యే అవకాశం ఉందంటారా?
అవును, ఎక్స్పార్టీ ఆర్డర్స్ అంటే అదే, అంటే నువ్వు అటెండ్ కాకపోతే అతను ఏదైతే అడుగుతున్నాడో కోర్టులో రిలీఫ్ అదే జడ్జి గారు పాస్ చేస్తారు.
ఓ. Sir thank you sir, thank you very much sir. నిజంగా చాలామంది ఇలాంటి కోర్ట్ నోటీసెస్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు, లేకపోతే భయపడి తీసుకోవడం మానేస్తుంటుంటారు. అసలు కోర్టు నోటీస్ వచ్చినంత మాత్రం భయపడాల్సిన అవసరం లేదు. నెగ్లెక్ట్ చేస్తే మీరు అన్నట్టుగా శిక్ష పడే అవకాశాలు కూడా ఉన్నాయి కొన్ని. And thank you sir, thank you very much sir.
Thank you.